నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి నంద్యాల ఒంగోలు హైవే ఆనుకున్నటువంటి ల్యాండు. అంతేకాకుండా ఈ భూమికి వచ్చేసరికి పడమర దిశలో కూడా మట్టి రోడ్డు ఉందండి. అంటే రెండు రోడ్లు కార్నర్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక ఈ భూమి విస్తీర్ణం చూస్తే మొత్తం 1 ఎకరా 20 సెంట్ల భూమి. ఈ పొలానికి దగ్గరలోనే వెలుగొండ ప్రాజెక్టు కెనాల్ వాటరు వస్తాయండి. అంటే ఫ్యూచర్లో వచ్చే అవకాశం అయితే ఉంది. మీకు లొకేషన్ పరంగా చూస్తే కొనకనమిట్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర 32 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. ఇక ల్యాండ్ విషయానికి వస్తే మంచి ఎర్రటి నేల, ప్లెయిన్ ల్యాండ్. అలాగే విలేజ్కి కూడా దగ్గరలో ఈ ల్యాండ్ మీకు అందుబాటులో ఉంటుంది. Thank you.